ఆంధ్రప్రదేశ్ లో కొద్ది రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఎగ్జాక్ట్ గా టీడీపీ అనుకుంటున్నాం.
ఎందుకు టీడీపీ అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ ఏంటంటే, ప్రజెంట్ ఏది ఉంది కదా, వైఎస్ఆర్సీపీ ఉంది కదా, దీంట్లో ఏంటంటే ఓన్లీ ఉచిత పథకాలు మాత్రమే సంబంధించింది ఉంది, ఎంప్లాయ్మెంట్ జోన్ కానీ ఏం లేదు. కానీ ఇంకా రాబోయే కాలంలో ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ టీడీపీ వస్తే ఇప్పుడు యువతకు ఆల్రెడీ హైదరాబాద్ మన ఏపీ యూపీ వాళ్ళు ఉన్నారు కదా, మొత్తం ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మొత్తం హైదరాబాద్ లో మనకు ఇక్కడ తెలంగాణకు వచ్చి ఇక్కడ IT ఉద్యోగాలు కానీ అన్ని చేస్తున్నారు. అదే ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ మనకు ఆంధ్రాలో వచ్చింది అనుకోండి, మనకు IT zone కానీ డిఫరెంట్ గా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది అక్కడ.
మరి jagan గారి 5 ఇయర్స్ పరిపాలన మీరు చూశారు, విన్నదాన్ని బట్టి మీకు ఎలా అనిపించిందండి?
ఎగ్జాంపుల్ ఒకటే చెప్తా, ఓన్లీ ఉచిత పథకాలు మాత్రమే, ఇంకా వేరేది ఏం లేదు.
మరి నాడు నేడు మీద స్కూలింగ్ డెవలప్మెంట్స్ అవన్నీ ఎలా ఉన్నాయనుకుంటున్నారు?
స్కూల్స్ మాత్రం బాగానే ఉన్నాయి, మంచిగా డెవలప్మెంట్ చేసిండు. బట్ ఒకటి ఉద్యోగాలు మాత్రం ఇస్తే బాగుంటుంది.
మరి కంపెనీస్ ఏమైనా తీసుకొచ్చారా మరి ఆంధ్రలో?
తీసుకురాలేదు సార్, కంపెనీ లేదు, నో ప్రాబ్లం,
ఇప్పుడు 3 రాజధానులు పెడతారు కదా, ఒక రాష్ట్రానికి 3 రాజధానులు అవసరం అంటారా?
అవసరం లేదు. అమరావతి ఉండే బెస్ట్ ఉండే, కానీ దాన్ని తీసేసి మళ్ళీ నేను మూడు రాజధానులు చేస్తే అది వేస్ట్ అవుతుంది మళ్ళీ.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని సగమైన చేసి ఉంటే మరి ఎలా ఉండేది ఈ రోజుకి?
ఈరోజు సూపర్ ఉండే సార్. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో అమరావతి ఉంటే ఇప్పుడు అక్కడ ఏరియా మొత్తం డెవలప్మెంట్ అయ్యి మంచిగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కంపెనీస్ అవి ఇవి తీసుకొస్తామని చెప్తున్నారు కదా, మరి ఏ మేర తీసుకొస్తున్నారంటూ అనుకోవచ్చు?
ఏం లేదు సార్, ఏం తీసుకురారు, ఓన్లీ ఉచిత పథకాలు మాత్రం అంతే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మధ్య తేడా అంటే ఏం చెప్తారండి?
ఎంప్లాయ్మెంట్ ఒకప్పుడు హైదరాబాద్ ఎట్లా డెవలప్మెంట్ చేసిన హైటెక్ సిటీ అంటే చంద్రబాబు నాయుడు గుర్తొస్తాడు. ప్రజెంట్ అక్కడ ఏం చేస్తున్నారు, ఓన్లీ ఏం లేదు, ఉచిత పథకాలు మాత్రం చేస్తున్నారు కాబట్టి జాబ్స్ పెరిగే అవకాశం లేదు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో టీడీపీ గవర్నమెంట్ వస్తేనే రేపటి నాడు ఎంప్లాయ్మెంట్ పెరిగే అవకాశం ఉంటది, యువత బాగుపడుతుంది.
మరి పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల పోటీ చేశారు లాస్ట్ టైం, 2 చోట్ల ఓడిపోయారు. మరి ఈసారి గెలిచి అసెంబ్లీకి వెళ్తారు అనుకుంటున్నారు పీఠాపురం నుండి?
ఖచ్చితంగా వెళ్తారు, 100% డ్యామ్ షూర్ చెప్తున్నా. పిఠాపురం నుంచి ఖచ్చితంగా ఈయననే వస్తాడు.
మరి పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర, అదేవిధంగా లోకేష్ గారు యువగళం యాత్ర ప్రజలు ఎలా వెళ్ళింది?
సూపర్ సార్, సూపర్ వెళ్ళింది. దాని వల్లనే ఇప్పుడు కొద్దిగా సీట్లు గెలిచే అవకాశం ఉంది, ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది.
సో ఇప్పుడు ఒకవేళ గవర్నమెంట్ టీడీపీ జనసేన గవర్నమెంట్ ఫామ్ చేస్తే మరి నెక్స్ట్ రాజధాని డెవలప్మెంట్ కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, మరి ఎలా ఉండబోతున్నారు నెక్స్ట్ 5 ఇయర్స్?
సూపర్ ఉంటుంది సార్, ఖచ్చితంగా టీడీపీ వస్తే మాత్రం హై రేంజ్ లో వెళ్ళిపోతుంది ఆంధ్రప్రదేశ్ కూడా.